Hi friends, welcome to my channel. ఇప్పుడు ఒక అప్డేట్ అయితే నేను తీసుకురావడం జరుగుతుంది మీ ముందుకి. ఇప్పుడు నేను చెప్పే అప్డేట్ ఏంటంటే, అర్హులకు indiramma illu ఇవ్వనన్నారు మన రేవంత్ రెడ్డి గారు. కానీ indiramma illu అర్హులకు ఎంపిక షురు అయితే జరిగింది. అయితే ఈ indiramma illuకు రీవెరిఫికేషన్ అయితే ప్రారంభించారు. ఈ మంజూరు కాబోయే బాగా విచారణ కూడా జరిపి ఒక్కొక్క నియోజకవర్గానికి 3500 ఇళ్లని ఇవ్వబోతున్నారు. ఈ పూర్తి విధి విధానాలు ఏంటనేది మనకు వచ్చినటువంటి ఆర్టికల్ ప్రకారం అయితే మీకు చదివి వినిపిస్తాను, తర్వాత దాని గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఇప్పుడున్నటువంటి ఇంతకుముందు ఉన్నటువంటి మనకి ముగిసిన ఎన్నికల కోడ్ వల్ల, అంటే ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ వల్ల పలు పథకాలు మధ్యలో ఆగిపోయాయి. అమలుకు సిద్ధమైన పథకాలు కొన్ని ఆగిపోయి, ఆ పథకాలు ఏంటనేది కూడా నేను పూర్తిగా అయితే నేను ఇప్పుడు మీకు వివరాలు అందిస్తాను. అందించే ముందు మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తాను, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియో కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు మీకు లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, ఫాలో చేయండి ఫ్రెండ్స్. మనం పూర్తిగా అయితే వివరాలకి వెళ్దాం. ఫస్ట్ indiramma illu ఎంపిక వెరిఫికేషన్ గురించి తెలుసుకుందాం. తర్వాత ఏ పథకాలు అమలుకు సిద్ధంగా ఉన్నాయనే విషయం కూడా మీకు పూర్తిగా నేను వివరాలు అయితే ఇక్కడ ఉండే వివరం ప్రకారం మీకు చదివినిపిస్తాను ఫ్రెండ్స్. అయితే ఇందిరమ్మ ఇళ్లకు అర్హుల ఎంపికలో భాగంగా గ్రామాల్లో అధికారులు రీవెరిఫికేషన్కి అయితే ప్రక్రియ అయితే ప్రారంభించారు ఫ్రెండ్స్. అయితే ఈ ఆర్థిక సంవత్సరంలో ప్రభుత్వం ఒక్కో నియోజకవర్గానికి 3500 ఇళ్లను ఇవ్వాలనేసి నిర్ణయం అయితే తీసుకున్నారు ఫ్రెండ్స్. ఈ విషయం తెలిసిందే. అయితే జనవరి 26న రాష్ట్రంలో మండలానికి ఒక గ్రామాన్ని చొప్పున మొత్తం 562 పంచాయతీల్లో పథకాన్ని అయితే ప్రారంభించింది అధికారులు. అర్హుల జాబితానైతే వెల్లడించారు ఫ్రెండ్స్. తొలి విడతలో 72,045 మందికి అయితే ఇళ్లను మంజూరు చేశారు. అయితే ఇప్పుడు గతంలో జాబితా ప్రకటించిన గ్రామాలను మినహాయించి ఆయా మండలాల్లో తక్కిన పల్లెల్లో అర్హుల ఎంపిక దృష్టిని అయితే సారించారు ఫ్రెండ్స్. అయితే రాష్ట్రంలో అందరి దరఖాస్తు మేరకు indiramma illu app ద్వారా గతంలోనే దరఖాస్తుదారులు ఇళ్లకు వెళ్ళి పూర్తి వివరాలను నమోదు చేశారు. దరఖాస్తుదారులకు L1 అంటే L1 సొంత స్థలం ఉన్నవారు, L2 సొంత స్థలం కానీ ఇల్లు కానీ లేనివారు, అలాగే L3 అని మూడు జాబితాలుగా విభజించడం జరిగిందనమాట. ఆ విభజనలో మండల పరిధిలో ఎంపీడీఓ, పురపాలక పరిధిలో కమిషనర్లు లాగిన్లు చేరాయి. ఇలా తొలి విడత పరిశీలన పూర్తిగా ఇప్పుడు L1 జాబితా రీవెరిఫికేషన్ చేస్తున్నారు. ఈ జాబితాలో 21.93 లక్షల మంది దరఖాస్తులు అయితే ఉన్నారనేసి ప్రభుత్వం చెప్తోంది ఫ్రెండ్స్. అయితే ఇటీవల ప్రభుత్వం ప్రకటించింది 70,000 మంది అర్హులనేసి మినహాయించి ఇప్పుడు మిగతా వారికి ఇళ్లకు వెళ్ళి వెరిఫికేషన్ నిర్వహిస్తున్నారు. ఇందులో అతి పేదలను గుర్తించేదానికైతే వెరిఫికేషన్ ప్రారంభించారు ఫ్రెండ్స్. అయితే ఒక్కో మండలానికి 4-5 బృందాలు అయితే వెళ్ళాయి ఫ్రెండ్స్. రీవెరిఫికేషన్ కోసం ఒక్కో మండలానికి 4-5 బృందాలు ఏర్పాటు చేశారు. L1 జాబితాలో ఉండాల్సిన తమ పేర్లను L2లో అలాగే L3లో చేర్చారనేసి అధికారులు ఫిర్యాదులు అందాయి. ఇలాంటి నేపథ్యంలో ఈ వెరిఫికేషన్ అనేసి మొదలు పెట్టడం జరిగిందనేసి ప్రభుత్వం అయితే చెప్తోంది ఫ్రెండ్స్. అయితే ఈ దీనికి సంబంధించినటువంటి బృందాల్లో కూడా వివరాలు ఎలా ఉన్నాయంటే ఎంపీడీఓ కమిషన్ లాగిన్కు అయితే ఈ వెరిఫికేషన్ అనేసి అయితే వెళ్తాయి. మండల వారీగా ఏర్పాటు చేసిన ఈ బృందాలు ఈ ఫిర్యాదుల పైన రీవెరిఫికేషన్ అయితే చేయబోతున్నారు ఫ్రెండ్స్. అయితే ఎవరైతే అనర్హులు అర్హులకు కూడా అంటే L1లో ఉండేవాళ్ళు L2లోకి వెళ్ళడం, L3లోకి వెళ్ళడం అనేసి కొన్ని ఫిర్యాదుల మేరకు ఈ వెరిఫికేషన్ అయితే ప్రారంభించామనేసి ప్రభుత్వం చెప్తుంది ఫ్రెండ్స్. అయితే ప్రభుత్వం చెప్పేది ఏంటంటే ఈ indiramma illu అర్హులు అనేవారు ప్రతి ఒక్కరికి వెరిఫికేషన్ చేసి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా ఇస్తామని చెప్తున్నారు. అయితే ఇదైతే శుభవార్త అనుకోవచ్చు. indiramma illu ఎవరైతే ఇల్లు లేని వాళ్ళకైతే ఇది ఒక గొప్ప శుభవార్త అనుకోవచ్చు. నేను ఇంకోటి చెప్పేది ఏంటంటే ముగిసిన కోడ్ వల్ల పథకాలు అయితే స్పీడ్ పెంచేదానికి ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుంది. ఏ పథకాలు అయితే ఆగిపోయినాయి ఆ పథకాలు మళ్ళీ ప్రారంభించే పథకాలు అంటే ఇప్పుడు మళ్ళీ నేను మీకైతే పూర్తిగా వివరాలు అందిస్తాను ఫ్రెండ్స్. రాష్ట్రంలో ఉన్నటువంటి ఎలక్షన్ కోడ్ వల్ల ముగిసినట్టు ఎన్నికల సంఘం అయితే ప్రకటించింది ఫ్రెండ్స్. దీంతో పథకాలు అమలుకు అడ్డంకులు అయితే తొలగాయనేసి చెప్తున్నారు ఫ్రెండ్స్. అలాగే శాసన మండలిలో గ్రాడ్యుయేటు టీచర్ నియోజకవర్గాలు ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఎలక్షన్ కమిషనరు జనవరి 29 షెడ్యూల్ అయితే విడుదల చేసింది. నాటి నుంచి ఇప్పటి వరకు రాష్ట్రంలో ఎన్నికల కోడ్ అమలు ఉండడం వల్ల దీంతో ప్రభుత్వం ప్రకటించిన 4 పథకాలు అమలుకు అడ్డంకులు అయితే ఏర్పడ్డాయి ఫ్రెండ్స్. రైతు భరోసా, అలాగే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, అలాగే కొత్త రేషన్ కార్డులు, indiramma illu పథకానికి జనవరి 26 ప్రభుత్వం శ్రీకారం అయితే చుట్టింది ఫ్రెండ్స్. అయితే పథకం అమలు చేసే 2 రోజుల్లోనే ఎన్నికల కోడ్ అమలులోకి వచ్చినందువల్ల దీంతో పథకాలు అమలు బ్రేక్ పడ్డాయి. ఎన్నికల కోడ్ ముగిసినట్లయితే ఎన్నికల సంఘం ప్రకటించడంతో ఇకపై ఈ పథకాలకు అడ్డంకులు తొలగాయనేసి ప్రభుత్వమే చెబుతోంది. అయితే ఈ పథకాల వేగవంతం కోసం ఉగాదిని సందర్భంగా కొత్త రేషన్ కార్డులను అయితే ఇవ్వాలనేసి అయితే ప్రభుత్వం రంగం సిద్ధం అయితే చేసింది. అయితే ప్రభుత్వ యంత్రాంగాన్ని అయితే ప్రక్షాళనగా చేసేదానికి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే నిర్ణయం అయితే తీసుకున్నారు ఫ్రెండ్స్. అయితే ఈ పథకాలు అయితే ఇప్పుడు రైతు భరోసా, అలాగే కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద రైతులకు ఇవ్వాల్సినటువంటి అమౌంట్ ఇవన్నీ కూడా త్వరలోనే ప్రారంభిస్తాము ఈ ఎన్నికల కోడ్ ముగిసినందువల్ల. కాబట్టి ఇటువంటి ఏమన్నా పథకాలన్నీ కూడా ఇప్పుడు 4 పథకాలు కూడా మళ్ళీ ఉగాది నుంచి ప్రారంభిస్తాం అనేసి చెప్పడం జరిగింది. కాకపోతే ఈ రేషన్ కార్డులు అనేది ఈ ఎన్నికల కోడ్ వల్ల నిలిచినందువల్ల ఉగాది నుంచి మళ్ళీ సీఎం రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా మళ్ళీ ప్రారంభించబోతున్నారు. కాబట్టి ఎవరైతే అర్హులైతే ఉన్నారో రేషన్ కార్డులకి దరఖాస్తు చేసుకోదలుచుకున్న వాళ్ళు ఉగాది నుంచి ప్రక్రియ మొదలు కాబోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ అర్హులైన వాళ్ళు చేసుకోవచ్చు ఫ్రెండ్స్, దరఖాస్తు చేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ నేను చెప్పినట్టు ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించినటువంటి అలాగే నిలిచిపోయిన పథకాలు ఏవంటే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, అలాగే ఈ రైతు భరోసా, అలాగే రేషన్ కార్డులు, ఇంకోటి indiramma illu పంపిణీ. ఈ 4 పథకాలని ప్రారంభించారు. గతంలో ప్రారంభించిన వెంటనే ఎన్నికలు కోడ్ పడడం వల్ల నిలిచిపోయింది. ఇప్పుడు మళ్ళీ పథకాలను ప్రారంభించబోతున్నారు. అర్హులందరికీ ఇళ్లను వెరిఫికేషన్ చేసి కొత్త ఇళ్లను కట్టించి మరీ ఇవ్వబోతున్నాం రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ నేను చెప్పిన సమాచారం. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. చిన్న చిన్న పొరపాట్లు తరపాట్లు ఉంటే ఏమన్నా ఉంటే మన్నించండి ఫ్రెండ్స్. జై హింద్ ఫ్రెండ్స్.